నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని చారిత్రాత్మకమైన పురాతనమైన కోనేరు శుభ్రతా పనులు చకచకా సాగుతున్నాయి. చారిత్రక సంపదకు చెదలు పట్టిందనే కథనంతో అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్లో వచ్చిన శీర్షికకు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు గారు స్పందించడం, వెంటనే అధికారులను అక్కడికి పంపి పరిశీలింపజేయడం, ఆ తరువాత ఆయనే స్వయాన కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క పునరుద్ధరణ పనులకు శ్రీకారం చుట్టడంతో కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. జేసీబీతో అక్కడ ఉండే చెత్తను చెదారాన్ని మొత్తం తీయడమే కాకుండా కోనేరును పూర్తిగా లోతుగా తవ్వేందుకు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు సాగుతున్నాయి. గూడూరు ఎరిక్షన్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లికార్జున స్వయంగా శనివారం అక్కడే ఉండి ఈ యొక్క పనులను ఏదైతే కోనేరు సంబంధించిన పనులు వాటిని దగ్గరుండి పర్యవేక్షిస్తూ వాటిని చేపట్టారు. ఇప్పటికే కొంతమేర దాని యొక్క ఆకారం వచ్చింది. ఇంకా లోతుగా కోనేరును తవ్వి ఆ చుట్టుపక్కల ఉండే చెత్తను, మొక్కలను, పిచ్చి మొక్కలను తొలగించి నీటుగా చేస్తామని సందర్భంగా మల్లికార్జున అగ్ని ప్రతినిధికి తెలియజేశారు. పట్టణంలోని చాలామంది ప్రజానీకం, మండలం ఎర్రగొండపాలెం మండలంలోని ప్రజానీకం కూడా గూడూరు ఎరిక్షన్ బాబు గారి యొక్క ఆలోచన, ఆయన యొక్క సంకల్పానికి వెనుల కీర్తిస్తున్నారు. ఇలాంటి నాయకులు ప్రజల యొక్క అభిప్రాయాలను వెంబడే గౌరవించి వాటిని రంగంలో తీసుకురావడం చాలా గొప్ప విషయం సందర్భంగా స్థానికులు పేర్కొంటున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం పట్ల ముఖ్యంగా మహిళలు, హిందూ సంఘాలు కీర్తిస్తున్నాయి. ఇలాంటి చర్యలు, కార్యక్రమాల ద్వారా మంచి పేరు వస్తుందంటే సందర్భంగా ప్రజలు కూడా పేర్కొంటున్నారు. మొత్తానికి ఇక్కడ ఏదైతే ఉందో కోనేరు, ఆ కోనేరు యొక్క పూర్వ స్వరూపాన్ని, పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తామంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు మల్లికార్జున కూడా పేర్కొన్నారు. అధికారులు ఈ యొక్క కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ కార్యక్రమాలను వేగంగా నిర్వహిస్తున్నారు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.